Ready start. Nadanusandhana number 1. దీర్ఘశ్వాస 1. దీర్ఘశ్వాస 2. బాగా గుక్కబట్టాలి. దీర్ఘశ్వాస 3. దీర్ఘశ్వాస 4. దీర్ఘశ్వాస 5. అందరూ చిన్ముద్రే. దీర్ఘశ్వాస 6. దీర్ఘశ్వాస 7. దీర్ఘశ్వాస 8. దీర్ఘశ్వాస 9.
కళ్ళు మూసుకుని ఉండండి, కొన్ని క్షణాలు విశ్రాంతి. ఇప్పుడు చిన్మయ ముద్ర. చూపుడు వేళ్ళు మీ బటన్ వేలు అలాగే ఉంది, మిగతా మూడు వేళ్ళని కూడా లోపలికి ఫోల్డ్ చేయండి. కళ్ళు మూసుకుని ఉండండి. ఉకార శబ్దం చేస్తాం. దీర్ఘశ్వాస 1, దీర్ఘశ్వాస 2, దీర్ఘశ్వాస 3, దీర్ఘశ్వాస 4, దీర్ఘశ్వాస 6, దీర్ఘశ్వాస 7, దీర్ఘశ్వాస 8, దీర్ఘశ్వాస 9, కొన్ని క్షణాలు విశ్రాంతి. చిన్ముద్రలో ఏమో అకారం చేసాం, చిన్మయ ముద్రలో ఉకారం చేసాం. ఇప్పుడు ఆది ముద్ర, బటన్ వేలుని చిటికిన వేలు దాకా పెట్టుకొని నాలుగు వేలుతో బటన్ వేలు మూసేయండి. మకార శబ్దం చేస్తాం. వెన్నెముక నిటారుగా, తల నిటారుగా వంగకూడదు. దీర్ఘశ్వాస 1, దీర్ఘశ్వాస 2, నాలుకని లోపలికి ఫోల్డ్ చేయండి, అంగిలికి తాకించండి పళ్ళ లోపలికి, నోరు మూసేసుకొని అలాగే అనాలి. రెడీ? దీర్ఘశ్వాస 3, దీర్ఘశ్వాస 4, దీర్ఘశ్వాస 5, దీర్ఘశ్వాస 6, దీర్ఘశ్వాస 7, దీర్ఘశ్వాస 8, దీర్ఘశ్వాస 9, కొన్ని క్షణాలు విశ్రాంతి, నార్మల్ బ్రీతింగ్. ఇప్పుడు రెండు చేతులు బ్రహ్మముద్ర పెట్టుకోండి. ఎదురు బెదురుగా రావాలి, చేతులు ఒళ్ళో పెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి కాదు. పిడికిలు బిగించి రెండు ఒకదానికొకటి ఆనుకొని ఉండాలి. ఒళ్ళో పెట్టుకోండి. ఓకే. ఇప్పుడు ఆ, ఊ, మా మూడు కలిపి ఉంటాయి. 30% ఆ, 30% ఊ, మాకి 40%, టోటల్ 100. ఓకే, అలా 9 సార్లు ఉంటుంది. రెడీ? దీర్ఘశ్వాస. 1. Very good. Second round, deep breath. 2. Deep breath. 3. దీర్ఘశ్వాస. 4. దీర్ఘశ్వాస. 5. దీర్ఘశ్వాస. 6. Deep breath. 7. Deep breath. 8.
దీర్ఘశ్వాస 9. కొన్ని క్షణాలు విశ్రాంతి. ఆవు మాత చేసాం. ఇప్పుడు ఓంకారం చేస్తాము. అన్ని వేళ్ళు సమానంగా పెట్టుకోండి. బటన్ వేలికి మిగతా 4 వేళ్ళు ఆనించండి. సమాన ముద్ర. వెన్నెముక నిటారుగా, తల నిటారుగా, కళ్ళు మూసుకొని ఉండండి. ఓంకారం చేస్తాం. తీసుకునే దానికంటే ఎక్కువసేపు బయటికి వదలాలి. అదే ఉద్గీత్ ప్రాణాయామం చేసినట్టుగా. రెడీ? Deep breath. 1. దీర్ఘశ్వాస 2. దీర్ఘశ్వాస 3. దీర్ఘశ్వాస 4. దీర్ఘశ్వాస 5. Deep breath 6. Deep breath 7.
Deep breath. 8. అన్నీ సమాన ముద్ర అని చెప్పాను. ఒళ్ళో పెట్టుకోమనలే, పక్కన పెట్టుకోండి. చేతులు పక్కన పెట్టుకోండి. Deep breath. 9. బ్రహ్మ ముద్ర కాదు, సమాన ముద్ర అని చెప్పాం. మళ్ళీ ఒళ్ళో పెట్టుకుంటున్నారు ఎందుకు? ఎన్నిసార్లు చెప్పినా కూడా చేస్తున్నారు. ఇలా ఎందుకు పెట్టుకుంటున్నారు? సమాన ముద్ర పెట్టుకుని పక్కన పెట్టుకోమంటుంటే ఆవు మాకు మాత్రమే ఒళ్ళో పెట్టుకోవాలి, మిగతా వాటికి ఏమో పక్కన పెట్టుకోవాలి తొడల మీద. ఎన్నిసార్లు చెప్తున్నా కూడా అలాగే చేస్తున్నారు మీరు. కళ్ళు మూసుకు పడుకోండి ఎక్కడ వాళ్ళు అక్కడ. పూర్తి విశ్రాంతి, అమృతాసన్, రిలాక్స్. చేతులు పక్క పెట్టుకోండి, ఎవరు మాట్లాడద్దు, కళ్ళు మూసుకుని ఉండండి. అమృతాసన్. మీ శరీరం అంతా రిలాక్స్ స్టేట్లో ఉంది. ఏ రకమైన బిగింపు లేకుండా చూసుకోండి. పూర్తి విశ్రాంతి, కాలి వేళ్ళ దగ్గర నుంచి తల వరకు చేతులు పూర్తిగా అన్నీ కూడా రిలాక్స్ అయినట్టుగా భావించండి. పూర్తి విశ్రాంతి స్థితి. మనసు ప్రశాంతంగా ఉంది, రిలాక్స్డ్గా ఉంది, ఏ రకమైన ఆలోచనలు లేవు. ఎప్పుడు పాజిటివ్ థాట్స్తో ఉండండి, కోపతాపాలకు దూరంగా ఉండండి, నవ్వుతూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనసును తేలిగ్గా పెట్టుకోండి. ఎవరైనా మిమ్మల్ని కామెంట్ చేసినా ఏమన్నా సరే దాన్ని ఏం పట్టించుకోవద్దు, అవి రివర్స్ వెళ్ళిపోతాయి. దేన్ని రిసీవ్ చేసుకోకండి. ఏ జరిగినా మన మంచిగా అనుకోండి. నవ్వుతూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉండండి. అలా పడుకోండి 5 మినిట్స్. విశ్రాంతి స్థితి. నిదానంగా గాలి పీలుస్తూ నిదానంగా వదులుతూ ఉండాలి. మీ ధ్యాసని మీ గుండె మీద కానీ లేదా సహస్రారం మీద కానీ మాడ భాగం మీద కానీ పెట్టుకోండి. అనాహత చక్రం మీద కానీ సహస్రారం మీద కానీ పెట్టుకోండి. కొన్ని క్షణాలు విశ్రాంతిగా అలా పడుకోండి. పూర్తి విశ్రాంతి స్థితి. Relax, relax, relax. హాయిగా పడుకోవాలి, విశ్రాంతిగా పడుకోవాలి.
ఎక్కడ ఏ రకమైన బిగింపు లేకుండా చూసుకోండి. పూర్తి విశ్రాంతి స్థితి, హాయిగా ఉంది. మనసు ప్రశాంతంగా ఉంది, శరీరం తేలిగ్గా ఉంది. పూర్తి విశ్రాంతి స్థితి. Relax, relax, relax. పూర్తి విశ్రాంతి స్థితి. హాయిగా పడుకోండి, విశ్రాంతిగా పడుకోండి. విశ్రాంతి. 5 మినిట్స్ అలాగే విశ్రాంతిగా పడుకోవాలి. పూర్తి విశ్రాంతి.